సమయం అర్ధరాత్రి మూడు గంటలవుతోంది. నిద్ర పట్టడం లేదు రాజీకి. పక్క మీద అసహనంగా దొర్లుతోంది. గత మూడు నాలుగు రోజులుగా జరుగుతున్న సంఘటనలు ఆమెను నిద్రపోనివ్వడం లేదు. రాత్రులు అసహనంగా గడుస్తున్నాయి. శరత్ అడిగినందుకు ధైర్యం చేసి పర్సనల్ సెక్రటరీ డ్యూటీ చేస్తాను అంది. ఆ రోజు నుంచి ప్రతిరోజు ఆఫీసుకు వెళ్ళగానే తను శరత్కి రిపోర్ట్ చేస్తోంది. అతని పనులేమిటో, అపాయింట్మెంట్స్ ఏమిటో, ఏ మీటింగ్స్కి ఎటువంటి డాక్యుమెంట్స్ సిద్ధం చేయాలో అన్నీ చూస్తోంది. చాలా సహనంతో ఓపికతో తనని గైడ్ చేస్తున్నాడు శరత్. తనకి తెలియని విషయాలను రెండు మూడు సార్లు అడిగినా ఎంతో ఓపికగా చెబుతున్నాడు. ప్రతి క్షణం ప్రోత్సహిస్తున్నాడు. రెండు రోజుల క్రితం ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో పిలిచాడు శరత్. బహుశా డిక్టేషన్ తీసుకోవాలేమో అనుకుని బుక్కు పెన్సిల్ పట్టుకుని వెళ్ళింది. మిస్ లత, నేను అర్జెంటుగా కోస్టల్ ఆయిల్స్ కన్స్ట్రక్షన్ జరుగుతున్న సైట్కి వెళ్ళాలి. అక్కడ కన్స్ట్రక్షన్ విషయంలో ఏవో సందేహాలున్నాయట. జరుగుతున్న వర్క్ ఆగిపోయింది. దాని కన్స్ట్రక్షన్ ప్లాన్స్, బ్లూ ప్రింట్ తీసుకుని రండి అన్నాడు. గబగబా తన క్యాబిన్కి తిరిగొచ్చి ఫైల్స్ వెతికి అతను అడిగిన పేపర్స్ రెండు నిమిషాల్లో రెడీ చేసి అవన్నీ ఒక కవర్లో పెట్టి శరత్ క్యాబిన్కి తిరిగి వెళ్ళింది. డోర్ తీసుకుని లోపలికి వెళ్ళిన ఆమెకు అక్కడ శరత్ కనపడలేదు. ఒక క్షణం అక్కడే నిలబడింది. సార్ కారు దగ్గర నిలబడున్నారు మేడం, మీకోసం ఎదురు చూస్తున్నారు అన్నాడు ప్యూనొచ్చి. My God, ఈ పర్సనల్ సెక్రటరీ డ్యూటీ కాదు గాని ప్రాణం పోతోంది, పరుగులు పెట్టిస్తున్నాడు అనుకుంది. పరుగులాంటి నడకతో పోర్టుకో వైపు వెళుతూ అక్కడికి వెళ్ళేసరికి కారులో కూర్చునున్నాడు శరత్. ముందు సీట్లో కూర్చుని స్టార్ట్ చేయడానికి రెడీగా ఉన్నాడు డ్రైవర్. గబగబా కారు దగ్గరికి పరిగెత్తి కాగితాలున్న కవర్ని శరత్ చేతికి అందించింది రాజీ. ఆ కవర్ అందుకునే ప్రయత్నం చేయకుండా రండి, టైం అవుతోంది, త్వరగా కారెక్కండి అన్నాడు శరత్. అర్థం కానట్లు చూసింది అతని వంక. మిమ్మల్ని ఏంటలా చూస్తూ నిలబడిపోయారు, గెటిన్ అన్నాడు మళ్ళీ. ఏమీ తెలియని అయోమయంలో కారులో అడుగుపెట్టి కూర్చుంది. మరుక్షణం డోరు క్లోజ్ అయింది. కారు స్టార్ట్ అయ్యి ముందుకు దూసుకుపోతోంది. కారు రోడ్డు మీద మెత్తగా జారిపోతోంది. ఎయిర్ కండిషనర్లోంచి చల్లని గాలి శరీరాన్ని తాకుతోంది. మడోన్నా మ్యూజిక్ మంద్రస్థాయిలో వినిపిస్తోంది. అసలు ఆమెకు ఆ సమయంలో తను భూమి మీద ఉన్నానా, స్వర్గంలో ఉన్నానా అని అనుమానం వచ్చింది. ఇది కలా నిజమా? సిటీ బస్సులో తిరిగే తను లక్షలు విలువ చేసే కారెక్కడం ఇది సంభవమేనా? తన బంధువుల్లో గాని స్నేహితుల్లో గాని ఎవరికీ కారు లేదు. ఒకటి రెండు సార్లు స్కూటర్ వెనక కూర్చుంది అంతే. అంబాసిడర్ టాక్సీలో రెండు మూడు సార్లు ఊరు వెళ్ళింది. బట్ ఇప్పుడు తిన్నగా ఎయిర్ కండిషన్డ్ మెర్సిడెస్లో అడుగుపెట్టింది. ఇరవై నిమిషాలకే కారు సైట్ని చేరుకుంది. చ, అప్పుడే వచ్చేసిందా అనిపించింది. ఇద్దరూ కారు దిగారు. శరత్ అక్కడున్న వాళ్లతో ఏదేదో మాట్లాడుతున్నాడు. తను మాత్రం కారుకి ఆనుకునే నిలబడింది. మళ్ళీ కారులో ఎప్పుడు ఎక్కుతామా అన్నట్లు మనసు తహతహలాడిపోతోంది. మరో అరగంటకి తిరుగు ప్రయాణం మొదలైంది. శరత్ ఒకటి రెండుసార్లు ఏదో చెబితే యాంత్రికంగా ఊ అంది. కానీ ఆమె ధ్యాసంతా ఎక్కడో ఉంది. అదో మరుపురాని అనుభూతి అనిపించింది ఆమెకు.
మధ్యతరగతి వ్యక్తి జీవితంలో మొదటిసారి విమానం ఎక్కితే వాడి మానసిక స్థితి ఎలా ఉంటుందో అలాంటి థ్రిల్. అది మాటల్లో చెప్పలేనిది. ఆ థ్రిల్ని కొన్ని రోజుల పాటు కనిపించిన ప్రతి వ్యక్తికి నేను విమానం ఎక్కా అని చెబుతూనే ఉంటాడు. ఇప్పుడు ఆమె పరిస్థితి అలానే ఉంది. ఇవాళ స్టార్ హోటల్లో కాన్ఫరెన్స్. మళ్ళీ శరత్తో కలిసి అదే కారులో వెళ్ళింది. హోటల్లో అడుగు పెడితే అదేదో ఇంద్రలోకంలోకి వెళ్ళినట్లు అనిపించింది. తన కాలి చెప్పుల మట్టికి అక్కడ ఖరీదైన ఫ్లోరింగ్ మాసిపోతుందేమో అనిపించింది ఆమెకు. అక్కడి వాతావరణం, ఆ మనుషుల ప్రవర్తన, బిహేవియర్, అది తనకు తెలియని ప్రపంచం. తన ఫ్రెండ్ మాధవితో కలిసి ఐదు సార్లు ఏసీ హోటల్లోకి వెళ్ళింది. అదే పెద్ద స్టేటస్ అనుకుంది, అదే పెద్ద ప్రపంచం అనుకుంది. కానీ ఆమెకు తెలియని అరిస్టోక్రాట్ కల్చర్ మరొకటి ఉంది. ఆ ప్రపంచం ఓ స్వర్గం. అదే సమయంలో అనిపించింది అటువంటి జీవితం అనుభవించే అర్హత తనకి లేదు. తన జీతమంతా పెడితే ఓసారి భోంచేసి రావచ్చు. అందుకే అది తన స్థాయి కాదు. అక్కడ కాలు పెట్టే అర్హత కూడా తనకి లేదు. కానీ తను ఊహించేది ఆ జీవితాన్నే, జీవించేది ఆ ఊహల్లోనే, తన ఊహకందని జీవితం కూడా. ఈరోజు ఆ ప్రపంచంలో అడుగు పెట్టగలిగిందంటే అది కేవలం శరత్ వల్లనే. లేకుంటే ఆ గేట్లో అడుగు పెట్టేందుకు కూడా సాహసించేది కాదు. తన అదృష్టం బావుండి లత డ్యూటీని తను అంగీకరించింది. లేకపోతే ఈ ప్రపంచం చూడగలిగేది కాదు. తిరిగి లత రాగానే తను తన సిటీ బస్ జీవితం మామూలు. ఆహా, లత ఎంత అదృష్టవంతురాలు! తను కోరుకునే జీవితం ఇదే. కానీ అది సాధ్యమా? తన జీతం నెలకి పదివేలైనా కూడా ఆ జీవితం తనకి రాదు. తన ఊహలు ఆలోచనలు హద్దుమీరినవి అని ఆ రోజు వాసు అన్నాడు. అది నిజమనిపిస్తోంది ఈరోజు. తను నిర్మించినవన్నీ ఆశా సౌదాలు, ఊహా సౌదాలు అన్న ఆలోచన బలపడుతోంది. కానీ తను కోరుకునే జీవితం అదే. అటువంటి జీవితానికి చేరుకోవాలంటే రెండే పద్ధతులు. ఒకటి, తను స్వశక్తి మీదైనా కోట్లు సంపాదించాలి. రెండు, కోటీశ్వరుడెవరైనా తన భర్త కావాలి. శరత్ లాంటి వాడు తనకి భర్త అయితే, అసలు శరతే తనని పెళ్లి చేసుకుంటే? ఆ తలపు రాగానే ఉలిక్కిపడింది. ఏంటి తను కొత్తగా ఆలోచిస్తోంది? శరత్ ఎక్కడా, తనెక్కడా? నక్కకి నాగలోకానికి ఉన్నంత దూరం. పోనీ ధైర్యం చేసి శరత్ని ప్రేమిస్తే ఉన్న ఉద్యోగం కూడా ఊడబీకి గెటౌట్ అంటాడేమో. ఓ ముష్టివాడొచ్చి I love you అని తనతో అంటే రెండవ ఆలోచన లేకుండా వాడి పళ్ళు రాలగొడుతుంది. మరి అదే మాట తను శరత్తో చెప్పిందనుకో, తనకు జరగబోయే సన్మానం కూడా అదేగా. కారణం స్టేటస్ పరంగా శరత్కి తనకు కూడా అంత వ్యత్యాసం ఉంది. కాబట్టి పిచ్చి ఆలోచనలు అనవసరం అనుకుంది. సతమతమయ్యే ఆలోచనలతోనే తెల్లవారిపోయింది. రెండు నెలల కాలం గిరున తిరిగి వచ్చింది. తిరిగి డ్యూటీలో జాయిన్ అయింది లత. ఆఫీసుకు రాగానే చిన్నగా శరత్ క్యాబిన్లోకి వెళ్ళి విష్ చేసింది. Hello Latha, how are you? ఒకంత సంతోషంగా అన్నాడు Sharath. I'm fine sir అంది కూర్చుంటూ. దాదాపు మూడు నెలల తర్వాత చూస్తున్నాను మిమ్మల్ని అన్నాడు ఒకంత పరీక్షగా చూస్తూ. లత తల్లి మరణించినప్పుడు ఆమె ఇంటికి వెళ్ళాడు శరత్. ఆరోగ్యంగా ఉండే ఆమె కొంచెం సన్నబడింది. కళ్ళ కింద నల్లటి చారికలు కూడా పడ్డాయి. గుండ్రంగా ఉండే ఆమె బుగ్గలు పలుచబడ్డాయి.
చిక్కిపోయారు అన్నాడు. చిన్నగా నవ్విందామె. మీ ఫాదర్ ఇప్పుడు ఎలా ఉన్నారు? He's all right. ఇప్పుడిప్పుడే మామూలు అవుతున్నారు. లైబ్రరీకి వెళ్ళడం, బుక్స్ చదవడం అలవాటు చేసుకున్నారు. అందువల్ల మనసుని డైవర్ట్ చేసుకోగలుగుతున్నారు. కానీ మరీ మీకు ఆఫీసులో చాలా ఇబ్బంది అవుతూ ఉండాలి కదా. దాదాపు మూడు నెలలుగా నేను రాకపోవడంతో. నిజమే, మొదట్లో చాలా ప్రాబ్లం అయింది. ఆ తర్వాత రాజీని ట్రైనప్ చేసి మీ డ్యూటీస్ అన్నీ అప్పగించాను. రాజీకా? ఒకంత ఆశ్చర్యపోయింది. ఆమెకు మన ఆఫీస్ వర్క్ తెలియదు కదా. ఎస్ నిజమే, కానీ తప్పదు కదా. మీ డ్యూటీస్ అన్నీ ఆమెను హ్యాండిల్ చేయమన్నాను, చేస్తాను అంది. ఆమె ఆ బాధ్యత తీసుకుంటుందని నేను ఎప్పుడూ అనుకోలేదు. మరి ఎలా చేసింది? ఒకంత క్యూరియాసిటీతో అడిగింది. పర్ఫెక్ట్, చాలా బాగా పనిచేసింది. In that asset I liked her very much. నేను ముందే చెప్పాను కదా, రాజీ చాలా తెలివైంది, హార్డ్ వర్కింగ్ కూడా అని. నా అంచనా ఎప్పుడూ తప్పు కాదు అంది గర్వంగా. Yes, you are exactly correct మెచ్చుకోలుగా అన్నాడు. పాపం ఇన్ని రోజులు ఈ రెండు డ్యూటీలు చేయలేక సతమతమైపోయి ఉంటుంది పూరుగారు. ఎనీవే, ఈ రోజు నుంచి నేను డ్యూటీకి తిరిగి వచ్చేసాను కాబట్టి ఆమె తన స్టెనోగ్రాఫర్ డ్యూటీ మాత్రమే చేయొచ్చు. ఈరోజే ఆమె సీట్లోకి ఆమెను పంపించేస్తాను అంది లత. ఓ నిమిషం సైలెంట్ అయ్యాడు శరత్. ఆ తర్వాత అన్నాడు, నేను ఆమెను ఉద్యోగంలోంచి ఇంటికి పంపించేద్దామనుకుంటున్నాను హఠాత్తుగా అన్నాడు శరత్. ఉలిక్కి పడింది లత. శరత్ అన్న మాట అర్థం కాలేదు. అర్థం కాలేదా? ప్రశ్నార్థకంగా చూస్తున్న ఆమెను ఉద్దేశించి అన్నాడు. తల అడ్డంగా ఊపింది. అవును, ఆమెను ఉద్యోగం నుంచి తీసేద్దామనుకుంటున్నాను స్థిరంగా అన్నాడు. బట్ ఇప్పుడే కదా ఆమె బాగా పనిచేస్తోంది అన్నారు, మెచ్చుకున్నారు. ఇంతలోనే మీ నిర్ణయం ఎలా మారింది? అంత ఎఫిషియెంట్ వర్కర్ని తీసివేయాల్సిన అవసరం ఏముంది? ఇది ఇప్పుడు తీసుకున్న నిర్ణయం కాదు, ఓ వారం కిందటే తీసుకున్నాను. ఇప్పుడు ఆ విషయం మీకు చెబుతున్నాను గంభీరంగా అన్నాడు. తెల్లముఖం వేసి అలానే ఉండిపోయింది లత. లత, నీతో ఓ ముఖ్య విషయం మాట్లాడాలి. అదే కాదు, రాజీని ఉద్యోగం నుంచి తీసేద్దామనుకుంటున్నానని చెప్పానే, దానికి కొన్ని బలమైన కారణాలున్నాయి. ఆ కారణాల దృష్ట్యా ఆమె సర్వీస్ టెర్మినేట్ చేయడమే మంచిదనిపిస్తోంది. ఇప్పుడు ఆ విషయాలన్నీ ఎందుకులే. ఈవినింగ్ ఆఫీస్ అయిన తర్వాత మనం బయటికి ఏదైనా రెస్టారెంట్కి వెళదాం. అక్కడ నీకు అన్ని విషయాలు చెబుతా. అంతేకాదు, రాజీ ప్లేస్లో మరొకరిని అపాయింట్ చేయాలి. ఈ విషయం కూడా డిస్కస్ చేద్దాం. ఏం మాట్లాడాలో అర్థం కాలేదు లతకి. చివరికి సరే సార్ అంది. మీరింక వెళ్ళొచ్చు అన్నాడు అధికారం ఉట్టిపడే స్వరంతో. ఆమె బయటికి నడిచింది. ఏం జరుగుంటుంది? పని బాగా చేస్తుంది అంటాడు, ఉద్యోగం నుంచి తీసేస్తాను అంటాడు. అంటే కొంపదీసి రాజీ ఏమన్నా మిమ్మల్ని ప్రేమిస్తున్నాననో, మీరంటే నాకు చచ్చేంత ఇష్టమనో పిచ్చి వేషాలు ఏమైనా వేసిందా? లేక అతిగా చనువు తీసుకుని ఏమైనా వెకిలి చేష్టలు చేసిందా? అలాంటిదేదో లేకపోతే ఉద్యోగం నుంచి తీసేస్తాను అనే నిర్ణయానికి ఎందుకొస్తాడు?
శరత్ చాలా డిగ్నిఫైడ్ మ్యాన్. ఆమెను ఉద్యోగం నుంచి తీసేయాలి అనుకుంటున్నాడంటే తప్పకుండా ఏదో జరుగుండాలి. మరో ముఖ్య విషయం ఏదో కూడా మాట్లాడాలి అన్నాడే, అదేమీ ఉంటుందబ్బా? ఎంత ఆలోచించినా ఆ రెండో విషయం ఏమిటో అర్థం కాలేదు, ఊహకు అందలేదు. ఎందుకొచ్చిన గోల, ఇంకో ఐదారు గంటలు ఓపిక పడితే అన్నీ చెబుతాడు అనుకుని అప్రయత్నంగా వాచి వంక చూసింది లత. అప్పుడు టైం పదకొండు ఇరవై. అమ్మా ప్రశాంతి, టైం అవుతోంది, నువ్వు త్వరగా బయలుదేరాలి, బయట నుంచి అరిచినట్లుగా పిలిచాడు భవానీ శంకర్. తొందర పెట్టుకు, వస్తుందిలే, ఫ్లైట్కి ఇంకా రెండు గంటల టైం ఉంది కదా, విసుక్కున్నాడు ధనుంజయరావు. మనం తొందర పెట్టకపోతే ఇంకో గంట తర్వాత కూడా బయటికి రాదు అన్నాడు ఇంట్లోకి తొంగి చూస్తూ. నువ్వు ముందు కారులోకి ఎక్కవయ్యా మహానుభావా, వెనక కారులో ప్రశాంతి ఎక్కుతుందిలే అంటూ చేయి పట్టుకుని కారులోకి లాగాడు ధనుంజయరావు. వ్యానిటీ బ్యాగ్ భుజానికి తగిలించుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చింది ప్రశాంతి. ఆ వెనకగా వచ్చింది ప్రశాంతి తల్లి. నేను ఈ కారులో ఎక్కను అంకుల్ అంది వెనకనున్న అంబాసిడర్ కారు వంక చేయి చూపిస్తూ. ఆ త్వరగా ఎక్కు, మళ్ళీ తొందర చేశాడు భవానీ. అమ్మాయి అన్నీ తీసుకున్నావా? ఏమీ మర్చిపోలేదు కదూ? వెనక నుంచి అరిచాడు ధనుంజయరావు. ఏదీ మర్చిపోలేదన్నట్లుగా తల ఊపి కారులో కూర్చుంది. వెళ్ళగానే ఫోన్ చేయి అంటూ ఏవేవో జాగ్రత్తలు చెబుతోంది తల్లి. రెండు కార్లు బయలుదేరాయి. అంతవరకు అరుస్తూ హడావిడి చేస్తున్న భవానీ శంకర్ సైలెంట్ అయ్యాడు. కార్లు ఎయిర్పోర్ట్ వైపు పరిగెడుతున్నాయి. ఏం భవానీ అలా మౌనంగా ఉన్నావు అన్నాడు ధనుంజయరావు. గాఢంగా నిట్టూర్చాడు భవానీ. నిజమే, మౌనంగానే ఉన్నాను. ప్రశాంతిని వదిలిపెట్టి దాదాపు మూడు నెలలుండాలి. ఏంటో ముందే బెంగగా ఉంది. ఆ మాట అంటున్నప్పుడు అతని కంఠం గద్గదమైంది. అరే చిన్నపిల్లాళ్లా మాట్లాడుతున్నావే. ప్రశాంతిని వదిలిపెట్టి ఉండడం ఇది మొదటిసారి కాదుగా. హైయర్ స్టడీస్ బయటే కదా చదివింది. అలాంటిది మూడు నెలలకే అంత ఇదైపోతున్నామేం ఒకంత ఆశ్చర్యంగా అన్నాడు. అప్పుడు వేరు. ప్రశాంతి హైదరాబాద్లో చదివినప్పుడు అక్కడ బంధువులు స్నేహితులు ఎంతోమంది ఉన్నారు. కానీ జపాన్ అంటే మన ఊరు కాదు, మన దేశము కాదు. అంత పెద్ద టోక్యో సిటీలో ప్రశాంత్ ఒక్కతి ఎలా ఉండగలుగుతుందా అన్నదే నా సమస్య. Don't be silly Bhavani, Prashanti చిన్నపిల్లేం కాదు. She can easily manage. కన్నతండ్రిగా నీకు కూతుర్ని విడిచిపెట్టి ఉండడం కొంచెం బాధగానే ఉండొచ్చు. మరీ అంత ఇదైపోవాలా? భవానీ శంకర్ కళ్ళల్లోకి సూటిగా చూస్తూ అడిగాడు. తల పక్కకి తిప్పుకున్నాడు భవానీ. ప్రశాంతి నీ ఇంటి కోళ్ళవుతుందనుకున్నాను హఠాత్తుగా అన్నాడు భవానీ. మాట్లాడలేదు ధనుంజయరావు. అతని ముఖంలో రంగులు మారాయి. కానీ అది నీ కోళ్ళయ్యే రాతలేదు మళ్ళీ అన్నాడు భవానీ. కిటికీలోంచి బయటకు చూస్తున్నాడు ధనుంజయరావు. మొన్న అడిగాను శరత్తో నీ పెళ్లి చేద్దామనుకుంటున్నాను, అభిప్రాయం ఏమిటి అని. దానికి ప్రశాంత్ ఇచ్చిన సమాధానం ఏంటో తెలుసా? శరత్ నా తోబుట్టు లాంటి వాడు, అందువల్ల ఈ పెళ్లి జరిగే అవకాశం లేదు. అతని కంఠం జీరబోయింది. తెలుసు మెల్లగా అన్నాడు ధనుంజయరావు. తెలుసా? తల తిప్పి ధనుంజయరావు వంక ఆశ్చర్యంగా చూస్తూ అన్నాడు భవానీ శంకర్.
అవును, శరత్ని ఈ ప్రశ్న అడిగినప్పుడు శరత్ నాకు ఇచ్చిన సమాధానం ఇదే. ప్రశాంతి తన చెల్లెలాంటిది అన్నాడు. ప్రశాంతి ఉద్దేశం కూడా అదే. కారు ఎయిర్పోర్ట్ క్యాంపస్లోకి టర్న్ అయింది. వాళ్ళ టాపిక్ అక్కడితో ఆగిపోయింది. బయటికి దిగారు భవానీశంకర్, ధనుంజయరావు. వెనక కారులోంచి దిగింది ప్రశాంతి. ఆమె సూట్ కేసులు, బ్యాగులు బయటికి దింపసాగాడు డ్రైవర్. ముగ్గురు ప్యాసింజర్స్ లాంజ్లోకి నడిచారు. లగేజీని చెకింగ్ వైపుకు తీసుకువెళ్లాడు డ్రైవర్. ధనుంజయరావు కళ్ళు ఎవరికోసమో వెతుకుతున్నాయి. దానిని గమనించాడు భవానీశంకర్. అదే అన్నాడు. ఎవరికోసం వెతుకుతున్నావు? ఎవరైనా వస్తారా? ఆ, శరత్ వస్తానన్నాడు, వచ్చాడేమోనని అన్నాడు చుట్టూ పరికించి చూస్తూ. పక్కుమని నవ్వింది ప్రశాంతి. ఆమె ఎందుకు నవ్విందో అర్థం కాక ఆమె వంక చూశారిద్దరు. శరత్ కోసం చూస్తున్నారా అంది నవ్వుతూనే. అవును, అందులో నవ్వేదేముంది? ఎదురు ప్రశ్నించాడు ధనుంజయరావు. నవ్వకేం చేయాలి? ఎప్పుడైనా చెప్పిన టైంకి శరత్ వచ్చాడా? రాడు, రాలేడు. అలా అనుకో, ఇవాళ నిన్ను దగ్గరుండి సెండాఫ్ ఇస్తానని చెప్పాడు కాబట్టి వస్తాడు నమ్మకంగా అన్నాడు ధనుంజయరావు. అయ్యో అంకుల్, నేను బయలుదేరే ముందు శరత్ నుంచి ఫోన్ వచ్చింది. తనకి ఆఫీసులో పని పూర్తి కాలేదని, తను ఫ్లైట్ టైం లోపల రాలేనని, ఏమీ అనుకోవద్దని, ఆల్ the best అని అన్నీ ఫోన్లోనే చెప్పేశాడు. తెల్లముఖం వేశాడు ధనుంజయరావు. నేను ఇంట్లోంచి బయటకు రావడానికి లేట్ అయిన కారణం అదే. శరత్తో మాట్లాడుతుంటేనే డిలే అయింది. టోక్యోలో ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారట. వాళ్ళిద్దరి అడ్రస్లు, ఫోన్ నెంబర్లు ఇచ్చాడు. వాళ్ళు అన్ని రకాల సహాయపడతారని చెప్పాడు. అవి కూడా నోట్ చేసుకున్నాను. ఆమె ఇంకా ఏదో చెప్పబోయింది. సిస్టంలోంచి అనౌన్స్మెంట్ వినిపించింది, ప్యాసింజర్స్ని ఫ్లైట్లో బోర్డు చేయమని. లేచి నిలబడింది ప్రశాంతి. ధనుంజయరావు, భవానీ కూడా లేచారు. అమ్మా జాగ్రత్త, జీరపోయిన కంఠంతో అన్నాడు భవానీ. తండ్రి బుగ్గ మీద సున్నితంగా చుంబించింది ప్రశాంతి. వస్తా అంకుల్ అంది ధనుంజయరావు వైపు తిరిగి. ఆమె తల మీద చేయి వేశాడు అభిమానంగా. ఆల్ the best baby అన్నాడు. భవానీశంకర్ కళ్ళు కొద్దిగా చెమరచాయి. వాళ్ళకి దూరంగా నడిచింది ప్రశాంతి. ఆమె కళ్ళల్లో తడి మెరవడం గమనించాడు ధనుంజయరావు. ఆమె ఫ్లైట్లోకి ఎక్కే వరకు ఆమెనే చూస్తూ ఉన్నారిద్దరు. మరో ఐదు నిమిషాలకే స్టెయిర్స్ దూరం అయ్యాయి. డోరు క్లోజ్ అయింది. మరో నిమిషానికి చెవులు చిల్లులు పడేలా శబ్దం చేసుకుంటూ గాలి పొరలను చీల్చుకుంటూ లేచింది Boeing. Dolphin hotel restaurant. మంద్రస్థాయిలో శ్రావ్యమైన సితార సంగీతం వినిపిస్తోంది. అక్కడ డిమ్ లైట్ల వెలుగు ఒక రకమైన ప్లెజెంట్ అట్మాస్ఫియర్ని క్రియేట్ చేస్తున్నాయి. ఒక కార్నర్ టేబుల్ దగ్గర కూర్చునున్నారు శరత్, లత. అప్పటికి వాళ్ళొచ్చి పావుగంట పైన అయింది. ఐస్ క్రీం తింటోందన్న మాటే గాని లత ఆలోచనంతా శరత్ ఏం చెప్పబోతాడా అన్న విషయం గురించే. వచ్చి పావుగంటైనా విషయమేమీ చెప్పకపోవడంతో ఉత్కంఠ భరించడం కష్టంగా ఉంది.
అందుకే ఒక విషయం డైరెక్ట్గా అడిగేద్దామనుకుంది. సార్ పిలిచింది. విండో గ్లాసులోంచి బయట చూస్తున్న అతను తల తిప్పి ఆమె వంక చూశాడు. మీరు ఏదో విషయం ఆగింది. నవ్వాడు శరత్. సస్పెన్స్ భరించడం కష్టంగా ఉందా అన్నాడు. ఉలిక్కిపడి సర్దుకుంది లత. చెబుతాను, మీతో నా పెళ్ళి. చురుగ్గా తలెత్తి అతని వంక చూసింది. అవును, మీతో నా పెళ్లి విషయం చెప్పాలనుకుంటున్నాను. నాతోనా? తెల్లముఖం వేసింది. నాతో మీ పెళ్లి విషయం, అదే మీ పర్సనల్ విషయం. ఆమె మాట సగంలోనే ఆపేసింది. Yes, it is my personal matter, but మీతో చెప్పాలనిపించింది, అందుకే చెబుతున్నాను. రెప్పవాల్చకుండా అతన్ని చూస్తోంది. ముందుగా రాజీ ఉద్యోగ విషయం మాట్లాడదాం. మళ్ళీ టాపిక్ మార్చాడేమిటి అనుకుంది. రాజీని జాబ్లోంచి తీసేస్తే ఆ ప్లేసులకి సూట్ అయ్యే మనిషి ఎవరన్నా ఉన్నారా? ఆ విషయం గురించి ఆలోచించమన్నాను కదా, ఆలోచించలేదా? ఎస్ సార్, ఆలోచించాను. మన అకౌంట్స్ సెక్షన్లో డేనియల్ అనే ఎంప్లాయ్ ఉన్నాడు కదా, అతను అకౌంటెంట్గా జాయిన్ అయ్యి సంవత్సరం అయింది. నిజానికి అతను excellent typist plus stenographer. I see, మీకెలా తెలుసు? అతను నేను ఒకే ఇన్స్టిట్యూట్లో టైపు షార్ట్ హ్యాండ్ నేర్చుకున్నాం, అందువల్ల తెలుసు. గుడ్. మరతను క్లరికల్ క్యాడర్లో ఎందుకు జాయిన్ అయ్యాడు? మన కంపెనీలో అకౌంటెంట్ వేకెన్సీలకి అడ్వర్టైజ్మెంట్ పేపర్లో పడింది. అతను అప్లై చేశాడు, జాబ్ వచ్చింది, అంతే, అలాగే కంటిన్యూ అయిపోతున్నాడు. ఓకే, రేపే అతనితో మాట్లాడండి. అతన్ని మన సెక్షన్కి తీసుకొచ్చి అక్కడ వేరే ఎవరినైనా అపాయింట్ చేద్దాం. సరే అన్నట్లు తలూపింది లత. మళ్ళీ రెండు నిమిషాలు ఇద్దరి మధ్య నిశ్శబ్దం. ఇప్పుడు రాజీని ఉద్యోగంలోంచి ఎందుకు తీసేయాలనుకుంటున్నానో చెబుతాను. ఆసక్తిగా ముందుకు వంగింది లత. రాజీని నేను పెళ్లి చేసుకుందామనుకుంటున్నాను కూలుగా అన్నాడు. పక్కలో బాంబు పడినట్లుగా అదిరిపడింది. తనేమైనా పొరపాటుగా వింటున్నానేమోనన్న అనుమానం వచ్చింది ఆమెకు. అవును, I want to marry Raji. పెళ్ళైన తర్వాత ఆమె మన కంపెనీలో ఉద్యోగం చేయడం నాకు ఇష్టం లేదు. నిజానికి పెళ్ళైతే ఆమెకు ఉద్యోగం చేయవలసిన అవసరం కూడా ఉండదు. అందుకే వేరే ఎవరినైనా అపాయింట్ చేద్దామనుకుంటున్నాను ఆ పోస్టులో. షాక్ కొట్టినట్లయింది లతకి. My God, ఏంటి ఫాస్ట్ డెవలప్మెంట్స్! రాజీ జాయిన్ అయ్యి గట్టిగా మూడు నెలలు కాలేదు, ఇంతలోనే ఇంత మార్పా? అసలు ఇది నిజమా? శరత్తో చనువుగా మాట్లాడడానికే తను ఏనాడూ సాహసించలేదు. అటువంటిది క్షణాల్లో అతన్ని ప్రేమలోకి దింపి వ్యవహారం పెళ్లిదాకా తీసుకెళ్లిపోయిందే. కొంపదీసి శరత్కేమైనా మత్తుమందు పెట్టిందా అని అనుమానం వచ్చింది. ఏంటి కంగ్రాచులేషన్స్ చెబుతారేమో అనుకున్నాను, ఏం మాట్లాడకుండా అలా సైలెంట్గా అయిపోయారేమిటి? మీకున్న సందేహాలు నాకు అర్థమయ్యాయి. రాజీ మిడిల్ క్లాస్ అమ్మాయి కదా, నగరంలో పెద్ద ఇండస్ట్రియలిస్ట్ ధనంజయరావు ఏకైక పుత్రుడు శరత్ ఎక్కడా, రాజీ ఎక్కడా అని అనుకుంటున్నారు. నిజమే, ఈ సందేహం అందరికీ వచ్చేదే. స్టేటస్ పరంగా మా ఇద్దరి మధ్య అంత వ్యత్యాసం ఉంది. బట్ అది మా పెళ్లికి అడ్డవుతుందని నేను అనుకోను.
ఆమె ప్రవర్తన, వ్యక్తిత్వం నాకు నచ్చాయి. ఆమె అందమైంది కూడా. చాలా రకాలుగా ఆమె వ్యక్తిత్వాన్ని అంచనా వేశాను. She is good. ఇది తొందరపాటు నిర్ణయం కూడా కాదు, బాగా ఆలోచించి తీసుకున్న నిర్ణయం. నోరు తెరచుకుని ఆమె అతడు చెప్పేది వింటోంది. ఈ ఆఫీసులో నేను క్లోజ్గా మాట్లాడేది మీ ఒక్కరితోనే, అందుకే ఈ విషయం మీతో చెబుతున్నాను. బట్ సార్, ఒక సందేహం అడిగింది. ఏంటన్నట్లు చూశాడు ఆమె వంక. మరి మీ పెళ్లికి మీ ఫాదర్, రాజీ పేరెంట్స్ కూడా ఒప్పుకున్నారా? అంతసేపటిగా కడుపులో దాచుకున్న సందేహాన్ని బహిర్గతం చేసింది. ఓసారి నిట్టూర్చాడు శరత్. ఈ విషయమే ఇక తేల్చాల్సింది. ఆమె తల్లిదండ్రుల నుంచి అభ్యంతరం ఉండకపోవచ్చు అంటోంది రాజీ. మరి మా ఫాదర్ ఏమంటారో చూడాలి. అతని ముఖం ఒకంత సీరియస్గా మారింది ఆ మాట అంటున్నప్పుడు. ఏం ధనుంజయరావు గారు ఒప్పుకోరా సార్? ప్రశ్నించింది. అదే తెలీదు, ఆయనకి స్టేటస్ ముఖ్యం. మిడిల్ క్లాస్ మనుషులంటే ఆయనకి సదభిప్రాయం లేదు. కారణం ఆయన మోసపోయింది వాళ్ళ వల్లనే. కానీ నేనంటే మా డాడీకి పంచప్రాణాలు. ఏ విషయంలోనూ నన్ను డిసప్పాయింట్ చేయరు, ఆ నమ్మకం నాకుంది. ఆయనని మోసగించింది మధ్యతరగతి మనిషి అయితే అందరూ అలా ఉంటారన్న అభిప్రాయం పొరపాటు కదా. ఈ విషయం మీద మీ ఫాదర్ని కన్విన్స్ చేయగలిగితే చాలు. ఎస్, అదే చెయ్యాలి సాలోచనగా అన్నాడు. ఒకవేళ మీ ఫాదర్ ఒప్పుకోకపోతే? అడిగింది లత. మాట్లాడలేదు శరత్. ఇంతలో హలో అన్న పిలుపు వినపడ్డంతో ఎవరా అని తల తిప్పి చూసింది లత. ఎదురుగా నిలబడింది రాజీ. పక్కన మరో అమ్మాయి కూడా ఉంది. అరే రాజీ, నువ్వు ఇక్కడికి? ఇప్పుడే నీ గురించే మాట్లాడుకుంటున్నాం, ఇంతలో మేమిక్కడున్నామని మాటలు ముక్కలు ముక్కలుగా చేసి మాట్లాడసాగింది లత. నవ్వి మీరిక్కడుంటారని తెలుసు అంది. అన్నట్లు మర్చిపోయాను, కంగ్రాచులేషన్స్ అని చెయ్యి పట్టుకుని గట్టిగా నొక్కి వదిలింది. What a surprise news, అసలు నమ్మడమే కష్టంగా ఉంది అంది కళ్ళు పెద్దవి చేసి. అక్కడున్న కుర్చీలో కూర్చుంటూ కూర్చో మాధవి అని తన ఫ్రెండ్ కూడా ఒక చైర్ చూపించింది. ఆమె కూడా కూర్చుంది. ఇంత ఆలస్యమైందేం అడిగాడు రాజీని శరత్. ఇదిగో మా ఫ్రెండ్ రావడం ఆలస్యమైంది అన్నట్లు మర్చిపోయాను, ఇది నా డీరెస్ట్ ఫ్రెండ్ మాధవి అని శరత్కి లతకి పరిచయం చేసింది. చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడే చెవిలో గొణిగింది మాధవి. ఒకంత సిగ్గుపడింది రాజీ. రాజీ వంక వింతగా చూడసాగింది లత. చాలా కాస్ట్లీ చుడిదార్ వేసుకుంది. దానికి మ్యాచ్ అయ్యే లేతరంగు లిప్స్టిక్కు, బొట్టు స్లిమ్గా చాలా అందంగా కనిపించింది లతకి. అదే సమయంలో రాజీని శరత్ని మార్చి మార్చి చూసింది లత. అబ్బా ఎంత బాగున్నారో ఇద్దరు, ఎక్సలెంట్ పేర్ అనుకుంది. ఇంతకీ నువ్వు నీ ఫ్రెండ్ ఏం తీసుకుంటారు అడిగాడు రాజీని శరత్. ఐస్ క్రీం చాలు చెప్పింది రాజీ. నాకేం వద్దు మొహమాట పడింది మాధవి. వద్దేంటి తిను, శరత్ ఇచ్చే పార్టీయేగా అని శరత్ వంక తిరిగి, శరత్ మాధవి సిగ్గుపడుతోంది తినడానికి అంది. No no you should take అని రెండు ఐస్ క్రీమ్స్ ఆర్డర్ చేశాడు. నువ్వు నువ్వు అంటూ మాట్లాడుకుంటున్న శరత్ రాజీల్ని చూస్తే చాలా వింతగా అనిపిస్తోంది లతకి. సార్ అంటూ వినయంగా రాజీ పిలవడం, ఏమండి రాజీ అని శరత్ పిలవడమే వింది. కానీ ఇలా ఏంటో ఇంకా ఆ షాక్లోంచి తేరుకోలేదు లత.
అసలు విషయానికి వద్దాం. మన పెళ్లికి మీ ఇంట్లో ఒప్పుకుంటారా? అడిగాడు రాజీని శరత్. ఒప్పుకుంటారనుకుంటున్నాను అంది రాజీ. చేస్తే ఒప్పుకోరు, మీది ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ అవుతుంది. శరత్ గారు మంచి పొజిషన్లో ఉన్నా మీ అమ్మకి చాదస్తం ఎక్కువ, అందుకని కాదంటుంది. మీ నాన్న ఎటూ చెప్పకపోవచ్చు రాజీ మాటని అడ్డుకుంటూ అంది మాధవి. అది నిజమే అనుకో, ఏడ్చి నిరాహార దీక్ష చేస్తే ఒప్పుకోవచ్చు. ఈ పెళ్లి చేసుకుంటే నేను చస్తా అని భయపెట్టిందనుకో, మూర్ఖంగా అన్నంత పని చేసిందనుకో, అప్పుడు? ఆలోచనలో పడింది రాజీ. మాధవి చెప్పింది నిజమే, తల్లికి అంత పట్టుదల ఉంది. ఎలా? వాళ్ళ మాటల మధ్య అందుకుంది లత. శరత్ గారు, మరి మీ ఫాదర్ కూడా ఒప్పుకుంటారో లేదో అనుమానమే కదా? మాట్లాడలేదు శరత్. అతని మౌనాన్ని బట్టి విషయం అర్థం చేసుకుంది లత. ఏం ఒప్పుకోరంటావా? ఒకంత ఆందోళన అడిగింది రాజీ. నోనో, అలా ఇప్పుడేం చెప్పలేం. మధ్యతరగతి అమ్మాయితో పెళ్లికి ఏమంటారో, అలాగని నా ఇష్టాన్ని దేన్ని కాదనరు. అయితే ఒప్పుకుంటారన్నమాట తేలికపడిన హృదయంతో అంది. ఒప్పుకుంటే ఓకే, సపోజ్ he say no, అప్పుడేం చెయ్యాలి? అడిగింది లత. నలుగురి మధ్య నాలుగైదు నిమిషాల నిశ్శబ్దం రాజ్యం చేసింది. బెస్ట్ ఐడియా చెప్పనా? లత మాటకి అందరూ ఆమె వంక చూశారు ఏంటన్నట్లు. చడీ చప్పుడు లేకుండా ఇద్దరూ రిజిస్టర్ ఆఫీసులో పెళ్లి చేసేసుకోండి. ఇదే సలహా అన్నట్టు చూసింది రాజీ. చ బావుండదు అన్నాడు శరత్. మీ ఇష్టం, అంతకు మించిన సలహాలైతే నా దగ్గర లేవు చెప్పింది లత. మరికొన్ని నిమిషాల నిశ్శబ్దం ఏర్పడింది. ఎవరికీ చెప్పకుండా అలా పెళ్లి చేసుకుంటే పెద్దవాళ్ళు బాధపడతారేమో స్వాగతంలోలా పైకన్నాడు శరత్. లతగారు చెప్పిన పద్ధతే మంచిది. నలుగురు ఐదుగురు ఫ్రెండ్స్ని తీసుకుని సింపుల్గా రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి రిజిస్టర్ మ్యారేజ్ చేసుకోండి. తర్వాత ఇంటికొచ్చి చెప్పండి. ఇంకప్పుడు ఎవరు ఏం చేయలేరు. మొదట్లో పంతాలకు పోయినా తర్వాత నెమ్మదిగా వాళ్లే అడ్జస్ట్ అవుతారు చెప్పింది మాధవి. రిజిస్టర్ మ్యారేజ్ అయిన తర్వాత పెద్దవాళ్ళు ఒప్పుకుంటే అందరి సమక్షంలో దర్జాగా గ్రాండ్గా మళ్ళీ పెళ్లి చేసుకోవచ్చు చెప్పింది లత. ధైర్యం చేయండి అంది లత. ధైర్యం చేయండి, అంత ఇదైపోతే ఎలా అంది డల్గా కూర్చున్న శరత్తో మాధవి. ఎస్, మీరు చెప్పిందే best, that is the best solution వాళ్లతో ఏకీభవించింది రాజీ కూడా. ఇంకా ఏంటి ఆలోచిస్తున్నారు, ఒప్పుకోండి, అన్ని రకాలుగా మంచి పద్ధతి అదే ఖచ్చితంగా అనేసింది లత. ఒకసారి గట్టిగా ఊపిరి పీల్చుకున్నాడు శరత్. ఆల్ రైట్, మీ అభిప్రాయమే మంచిదన్న అభిప్రాయానికి నేను వస్తున్నాను. ఓ వారం రోజుల్లో మంచి రోజు చూసి మనమే ముహూర్తం ఫిక్స్ చేసి మన నలుగురమే రిజిస్టర్ ఆఫీస్కి వెళదాం, సంతకాలు చేసొద్దాం. రెండు వైపులా ఇళ్లలో పెద్దలు ఒప్పుకున్నాక అందరితోనూ అనౌన్స్ చేద్దాం చెప్పాడు గట్టిగా నిర్ధారించుకుని. ఓకే అనేసింది మాధవి. అందరూ నవ్వేశారు. ఇంకా బయలుదేరదామా అంటూ చైర్లోంచి లేచి బయటకు రాబోతూ మాధవి కాలు తగలడంతో ముందుకు తోలబోయి నిలదొక్కున్నాడు శరత్. Thank God, తూలి ముందు ఎవరి మీద పడలేదు. పడుంటే చచ్చేలా చీవాట్లు తినేవాణ్ణి. ఓసారి ఇలాగే థియేటర్లో అమ్మాయి కాలు అడ్డుపడితే తూలి మరో అమ్మాయి మీద పడ్డాను. ఆ అమ్మాయి నన్ను బండబూతులు తిట్టింది అన్నాడు. పగలబడి నవ్వింది ఆ విషయం విని లత. బిత్తరపోయి ముఖాముఖాలు చూసుకున్నారు రాజీ మాధవి.
మాధవి, ఇలా కాళ్ళు అడ్డు పెట్టడం నీకు అలవాటు కాదు కదా, అది అలవాటైతే మాత్రం చాలా ప్రమాదం అన్నాడు నవ్వుతూ. విషయం తెలియని లత పగలబడి నవ్వుతోంది జోక్ అనుకుని. కత్తివాటుకు నిద్ర చుక్కలేదు ఇద్దరు ముఖాల్లోనూ. అక్టోబరు పది బుధవారం. సమయం ఉదయం పదకొండు గంటలు కావస్తోంది. రిజిస్ట్రార్ ఆఫీసు క్యాంపస్లోకి సరున దూసుకొచ్చింది కారు. డోరు తెరచుకుని దిగాడు శరత్. రెండో వైపు డోరు తీసుకుని దిగింది లత. ఏదో మీటింగ్ ఉంది అంటూ ఆఫీసులోంచి బయటకు వచ్చేశారు ఇద్దరు. ముందుగానే లీవ్ అప్లై చేసింది రాజీ. కారు దిగి చుట్టూ చూసిన శరత్కి రాజీ మాధవిలొచ్చిన జాడెక్కడా కనపడలేదు. వీళ్ళింకా రాలేదే స్వాగతాన్ని పైకే అన్నాడు శరత్. పదిన్నర కల్లా వస్తానన్నారే అంది లత టైం చూసుకుంటూ. ఇలా నిలబడుంటే తెలుసున్న వాళ్ళెవరైనా కనిపిస్తే ఏం సమాధానం చెప్పాలో అర్థం కాదు. కారులోనే కూర్చుందాం పదండి అని మళ్ళీ కారు వైపు నడిచి లోపల కూర్చున్నాడు. ఆమె కూడా ఫ్రంట్ సీట్లో కూర్చుంది. ఇద్దరూ నిశ్శబ్దంగా కూర్చునున్నారు. పెళ్లికి సిద్ధమయ్యాడు. కానీ ఏదో బెరుకు, సందేహం, అర్థం లేని ఆలోచనలు. తను పెళ్లి చేసుకుని వచ్చానని తెలిస్తే తండ్రి రియాక్షన్ ఎలా ఉంటుందో, ఎలా రిసీవ్ చేసుకుంటాడో. శరత్ గారు, పదకొండున్నర అవుతోంది, ఇంతవరకు రాలేదు. Anything wrong? అసహనం వ్యక్తం చేసింది లత. అదే నాకు అర్థం కావడం లేదు. అసలు ఇంకా బయలుదేరలేదో లేక దారిలో ఎక్కడైనా లేట్ అయిందో మర్చిపోయాను. మాధవికి ఫోన్ ఉంది కదూ, నెంబర్ నాకు ఇచ్చింది. ఇక్కడ ఏదైనా పబ్లిక్ ఫోన్ నుంచి ఒకసారి మాట్లాడి అసలు బయలుదేరారో లేదో తెలుసుకోవడం మంచిదేమో. ఎస్, అదే మంచిది అంది లత. కారు డోరు క్లోజ్ చేశాడు. ఇగ్నిషన్ కీ తిప్పాడు. గేరు మార్చి ముందుకు దూకించేలోపు శరత్ గారు ఆగండి అంది గేటు వైపు చేయి చూపిస్తూ. ఆటో ఒకటి వచ్చి ఆగింది. అందులోంచి బయటికి దిగారు రాణి, మాధవి. ఒకసారిగా రిలీఫ్ ఫీల్ అయ్యాడు శరత్. Thank God అనుకున్నాడు మనసులో. ఆటోకి డబ్బులిచ్చి కారు వైపు నడిచారు ఇద్దరు. కారులోంచి బయటకొచ్చారు లతా, శరత్. ఏమైంది ఇంత లేటుగా వచ్చారు, ఎనీ ప్రాబ్లం అడిగాడు శరత్. నో, ఏం లేదు. మా ఇంటి దగ్గర నేను బయలుదేరే టైంలో మా చుట్టం ఒక ఆయన వచ్చాడు. ఎంతకీ వదలడు జిడ్డు. అతి కష్టం మీద వదిలించుకుని రాగలిగాం. I'm very sorry అంది సంజేషిగా మాధవి. It's okay, పదండి వెళదాం. తొందర చేసి ఆఫీస్ వైపు అడుగులు వేసింది లత. రిజిస్ట్రార్ ఆఫీసు మెట్లెక్కుతుంటే గుండెలు అదిరిపోయాయి రాజీకి. తను చేస్తున్న పని మంచిదేనా? రిస్క్ చేస్తోంది, జీవితంతో ప్రయోగం చేస్తోంది. ఏమవుతుందో అన్న ఆలోచన వచ్చింది. దాదాపు అదే స్థితిలో ఉన్నాడు శరత్. శారీరకంగా ఇక్కడున్నాడే కాని మానసికంగా ఎక్కడో ఉన్నాడు. ఓ ప్రేమ జంటకి పెళ్లి జరిపిస్తున్నాం అనే ఆనందంలో ఉన్నారు లతా, మాధవి. ఆఫీసులోకి వెళ్ళాక రిజిస్టర్ తోటి గుమస్తాలతోటి పది నిమిషాలు మాట్లాడాడు శరత్. వాళ్ళు అడిగిన కాగితాలు పూర్తి చేశాడు. ఏవో సందేహాలు అడిగాడు మరో గుమస్తా. వాళ్ళు అడిగినవన్నీ చెప్పింది రాజీ.
ఇక్కడ సంతకాలు పెట్టండి చూపించాడు అతను. సంతకం పెట్టడానికి పెన్నులు చేతిలోకి తీసుకున్నారిద్దరు. Wish you all the best చిన్నగా చెప్పింది లత. బొటనవేలు పైకెత్తి సక్సెస్ అన్నట్లు చేయి చూపించింది మాధవి. ఇద్దరూ సంతకాలు చేశారు. సాక్షి సంతకాలు చేశారు మాధవి, లత. ఆగండి ఆగండి అంటూ వ్యానిటీ బ్యాగ్లోంచి కెమెరా బయటకు తీసి వాళ్ళని సంతకాలు చేస్తున్నట్లుగా నిలబడమని క్లిక్ చేసింది లత. ఇప్పుడు నా వంతు అంటూ తన దగ్గరున్న పాలిథీన్ కవర్లో నుంచి రెండు దండలు తీసి ఇద్దరి చేతికి ఇచ్చింది మాధవి. ముందుగా శరత్ రాజీ మెడలో దండ వేశాడు. లత కెమెరా క్లిక్ మనిపించింది. రాజీ దండ వేసినప్పుడు మరో క్లిక్కు. అందరూ క్లాప్స్ కొట్టారు. కరచాలనం చేసి wish you all the best అని చెప్పారు అక్కడి స్టాఫ్. బ్యాగ్లోంచి స్వీట్స్ ప్యాకెట్ తీసి శరత్ రాజీలకి ఇచ్చింది లత. అది ఒకరికొకరు తినిపించాలని చెప్పి అలా చేస్తుండగా మరో రెండు ఫోటోలు తీసింది. అక్కడి స్టాఫ్ కూడా స్వీట్స్ ఇచ్చి బయటకొచ్చారు నలుగురు. భగవాన్, అంతా సవ్యంగా జరగాలి మనసులో ఇష్టదైవాన్ని ప్రార్థించాడు శరత్. ఇప్పుడు ముందు ఎవరింటికి వెళదాం అడిగింది రాజీ. ఆమెలో టెన్షన్ మొదలైంది. ముందు మీ పేరెంట్స్తో విషయం చెబుదాం, తర్వాత మా ఫాదర్ దగ్గరికి వెళదాం చెప్పాడు శరత్. ఇప్పుడు మీరిద్దరూ కారులో రండి, మేము ముందుగా ఆటోలో వెళ్ళి రాజీ వాళ్ళ అమ్మా నాన్నని మెంటల్గా ప్రిపేర్ చేస్తాం, మీరు ఓ గంట తర్వాత రండి అంది మాధవి. తల ఊపారు ఇద్దరు. సన్నగా వెన్నులోంచి వణుకు మొదలైంది రాజీకి. ఒకంత నెర్వస్గా ఫీల్ అవుతున్నాడు శరత్. ఇద్దరూ కారులో కూర్చున్నారు. రాజీ, గంటలోపు ఇంటికి రా, ఈలోపు శోభనానికి తొందరపడబోకు అని అరచి ఆటోలో లతతో పాటు కూర్చుంది మాధవి.